Welcome to MAHA LEAKS NEWS. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా CITU మరియు జిల్లా వ్యవసాయ సంఘం అధ్యక్షులు గాడి అప్పారావు ఆధ్వర్యంలో మేడే వేడుకలను జెండా ఎగురవేసి ర్యాలీ నిర్వహించి ఘనంగా జరుపుకున్నారు. ఉద్యోగం, ఉపాధ్యాయి, పెన్షన్దారులు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పనిచేసే కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. కార్మికులు పనిదినాలు, వారి హక్కులు కాపాడుకోవాలని తెలిపారు. కార్మికులకు పనికి తగిన పారితోషికం కల్పించాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస ఎన్జీఓ తాలూకా ప్రెసిడెంట్ ప్రసాదరావు, జిల్లా యూనియన్ నాయకులు Gompa Krishnamurthy, L Satyarao, B Srinivas, Seshubabu, anganwadi workers union నాయకురాలు K Tulasi, anganwadi workers auto union నాయకులు, హమాలీలు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
5-6 రోజులు చేసి ఏడో రోజు రెస్ట్ ఇస్తుంది. ఏ ఫ్యాక్టరీ అయినా, ప్రైవేట్ ఫ్యాక్టరీ అయినా, ప్రభుత్వం ఉద్యోగం అయినా సరే. ఇప్పుడు ఆదాని మోడీ గారు ఆదాని మోడీ గారు చెప్తున్నారు, ఆదివారం పూట ఉద్యోగాలు పనికే రావాలి తప్ప పిల్లలతోటి హ్యాపీగా గడపకూడదు అని ఒక దురుద్దేశంతో మోడీకి చెప్తే మోడీ అదే తందంతానని అది ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తాడు. అది చాలా దుర్మార్గం. CITగా వ్యవసాయ కార్మిక సంఘం మనం ఖండిస్తున్నాం, దాన్ని రద్దు చేయాలని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు కారు చౌకగా మొత్తం వ్యవసాయ భూమి అంతా కారు చౌకగా రైతు చేతుల్లో నుండి కార్పొరేట్ చేతుల్లోకి మన మోడీ గారు ఇవ్వాలని చూస్తున్నారు. దానికి ఆదాని ఇప్పటికే నిన్నో మొన్నో మీరు చూసారో లేదో, వేపాడ మండలంలో మొత్తం 250 మంది గిరిజనులందరూ కిందకు వచ్చి పిల్లా పాపలతో వంట వార్పు చేసుకొని, అంటే ఆదాని ఆ మీదని 216 ఎకరాలు తీసుకుని ఆ ఊరిని ఖాళీ చేసి అక్కడ పవర్ ప్లాంట్ పెడతారట, మీరు వెళ్ళిపోమని చెప్తాను గిరిజనులు. గిరిజనులు మీద కొండ మీద నుండి కిందకు వస్తే ఏమైనా బతకగలరా? దానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ సపోర్ట్తో వ్యవసాయ కార్మిక సంఘం, అలాగే రైతు సంఘం, అన్ని ప్రజా సంఘాలు కలిపి ఈరోజు అక్కడ 2 రోజులు ముట్టడి చేసాం. దానికి జిల్లా అధికారులు, అక్కడ ఎంఆర్ఓ గారు మేము తీసుకోమని హామీ ఇస్తే నిన్న ఆ ముట్టడి కార్యక్రమాన్ని విరమించాం. అంటే ఇలాంటి చట్టాలు చేస్తే సామాన్య కార్మికులు కానీ పేద ప్రజానీకి కానీ బతకగలరా? అందుకే ఈ చట్టాలన్నిటికీ వ్యతిరేకంగా CITU భవిష్యత్తులో అందరినీ కూడబెట్టి ఆందోళన చేపడుతుంది. ఆ ఆందోళనలో బాగా భాగస్వాములై పంచుకొని మరీ ఆందోళన కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా మేడే సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఇప్పుడు అలా ప్రదర్శనగా వెళ్ళి మన సెంటర్
జిందాబాద్ CITU, జిందాబాద్ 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 CITU, జిందాబాద్ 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 CITU, జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కార్మిక చట్టాలు తూచ తప్పకుండా అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
కార్మిక చట్టాలు తూచ తప్పకుండా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.